అంబేద్కర్ కోనసీమ జిల్లా అలవరం మండలం నక్కా రామేశ్వరం గ్రామంలో పేదలకు ప్రభుత్వం కేటాయించిన భూములపై అన్యాయం జరుగుతుందని స్థానికులు జిల్లా కలెక్టరేట్ ముందు ఆందోళన చేశారు మహిళలకు అందజేసిన తొంభై నాలుగు ఎకరాల పట్టా చెరువుల భూములను కొంతమంది దళారులు తమ చేతుల్లోకి తీసుకొని భూస్వాములకు అప్పగించారని బాధితులు వాపోయారు నక్కా భూ పట్టాలను కొందరు దళారులు తమ గుప్పెట్లో పెట్టుకుని ఆక్వా చెరువులు వేసుకొని పంటలను దర్జాగా అనుభవిస్తున్నారని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు భూములు మావి కానీ పంటలు మాత్రం భూస్వాములు అయ్యాయన్నారు ఏంటి అన్యాయం అని ప్రశ్నించిన బాధితులపై చంపేస్తామంటూ బెదిరించి దాడులు జరుపుతున్నారని కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కు బాధితులు ఫిర్యాదు చేశారు పట్టాలు ఇచ్చినా పేదలకు న్యాయం జరగకపోతే భూములు పూర్తిగా స్వాహా అయ్యే ప్రమాదం ఉందని వారు ఆందోళన వ్యక్తం చేశారు నక్క రాజేశ్వరం నా పేరు చెక్క చెక్కాంజనీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆర్డర్ వస్తారని సనీ శర్మ గారు ఇద్దరు కలర్లు ఇచ్చి మాకు లాడరీ తీసి మహిళ పేరుని నాలుగు వందల యాభై పేర్లు లాడరీ పెట్టి దాంట్లో ఎనభై రెండు పేర్లు పెట్టా ఆ పేర్లు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు తగ్గిస్తారు తప్ప ఇంకా ఇల్లుకి ఏమి రూపం ముట్టలేదండి ఆ పట్టాలు కోరుతున్నాం మా భూమి మా పట్టం ఇచ్చి మూడు రోజులు మందికి తీసిన ఎవరు కూడా స్పందించి మాకు ఏమి చెప్పట్లేదు సార్ జిల్లా కలెక్టర్ గారు కూడా తెలియపచ్చామండి మా అన్నవారు మా ఎమ్ఆర్ఏ గారు తిరిగిపచ్చాం మేము ఏది నేను పూరికి కేసీ పెట్టి మమ్మల్ని బెదిరించి అదిరించి ఆటలు కూడా నాన్న చిప్పలు పెట్టాలి డబ్బులండి అప్పుడు ఇంజనీరిస్తాను చూస్తున్నా కైపూర పట్టాలు మాత్రం వాళ్ళకి ఇప్పించా చూడండి పట్టాలు గలారి దగ్గర రాండి మూడు సార్లు పడిపోయి వెళ్ళిపోతున్నారు నాన్న యాత్ర రూపాయి వాళ్ళకి అందుకు కలెక్టర్ గారిని కోరి బాధిస్తున్నాం మీరు కొనాలి కాల్ చేసేవారండి మాకు వచ్చిన భూములండి మా ఊరు పెద్దలు గ్రామ పెద్దలు తినేస్తున్నారండి మాకు అసలు బావలు ఎత్తలేదండి మాకు ఓన్లే పోనీ పాల బేడ ఎత్తారని మేము ఆశ్రయిస్తున్నాం కానీ అలాగైనా ఎత్తలేదు మా మీద గొడవలు కొత్తన్నారండి అలవారం మండలం కోడగిరి మండలం చేవారు ఎలా రామేశ్వరం మరి మాకు సారాది గారు మాకు ఆడవాడికి మరి పట్టాలు ఇచ్చిందండి ఆ పట్టాలు మరి ఆజువేదికి ఇచ్చామండి మేము మరి అంటే మరి అప్పటికి కూడా మేము ఆశ లేదండి మాకు తెలియదండి మరి ఆజువేద దగ్గర ఉన్నాయి ఈ పట్టాలేమే అనుకుంటున్నాం అండి బాబు మాకు నాయకు చేసి పెట్టాను మేము లేదేస్తున్నాం అండి మరి మీరు మీరు అవి చేసి అని మేము కోరుకుంటున్నామండి నమస్తే అండి నా పేరు పంతడు సత్యనారాయణం కొమరి పట్టించేమారు ఎండ్ర నక్క రామేష్ బాబు అండి మా గ్రామంలో గటంత కాలంగా మా చెరువులు ఏవైతే మైలి పేర్ల మీద ఇచ్చారో ఆ పట్టా చెరువులన్నీ తొంభై నాలుగు ఎకరాలు కలిపి కొంతమంది భూస్వాములు అక్కడ కొంతమంది మా గ్రామంలో కొంతమంది వ్యక్తుల్ని దళాలుగా ఏర్పాటు చేసుకుని గ్రూప్ రాజకీయలు చేసి ఆ భూములన్నీ ఆకా కంపెనీలకి లక్షల రూపాయలకి లీజులు రాసేసి మా పట్టా ఎవడైతే భూస్వాములు ఉన్నారో వాళ్ళు పట్టాలు తీసేసుకుంటే పట్టాదారులకి మొండిసే చూపిస్తూ ఎప్పుడైనా భూముల కోసం అడుగుతుంటే మా మీదకు దాడి చేస్తూ మాకు మా మీదకు దాడులు చేస్తున్నారండి దయచేసి అధికారులందరూ స్పందించి మా మా పట్టా పేరులో ఉన్న మహిళలందరికీ మా గ్రామస్తులందరికీ మా భూముల మాకు అప్సెత్తి మాకు న్యాయం చేస్తారండి కోరుతున్నాం